AP assembly deputy speaker TDP MLA Raghurama కృష్ణరాజును గత వైసీపీ ప్రభుత్వంలో టార్చర్ చేసినటువంటి కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పాలి. కస్టడీలో దాడి చేసిన వారిపై కూటమి సర్కారు చర్యలు తీసుకోవటం లేదని ఇప్పటికే ఒకవైపు రఘురామకృష్ణరాజు అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇవాళ ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారికి సమన్లు పంపించింది. గత వైసీపీ ప్రభుత్వంలో ఐపీఎస్ పివి సునీల్ కుమార్ సిఐడి చీఫ్గా పనిచేశారు. అప్పట్లో రఘురామకృష్ణరాజు వైసీపీ ఎంపీగా కూడా ఉన్నారు. వైసీపీ నుంచి గెలిచి సొంత ప్రభుత్వంపై నిత్యం విమర్శలు కూడా ఆయన చేయటం జరిగింది. ఈ క్రమంలోనే ఆయన్ను నియంత్రించేందుకు అప్పటి జగన్ సర్కార్ రఘురామకృష్ణరాజు మీద రాజద్రోహం ఆరోపణలతో కేసు అయితే నమోదు చేయించి అరెస్ట్ కూడా చేయించింది. ఆ తర్వాత గుంటూరు సిఐడి కస్టడీలోకి తీసుకున్న రఘురామ్ మీద అక్కడ పోలీసులు దాడి చేశారు. అనంతరం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడ డాక్టర్లు కూడా ఆయనకు గాయాలేవి కాలేదని తప్పుడు రిపోర్ట్లు కూడా ఇవ్వటం జరిగింది. ఈ వ్యవహారం మీద రఘురామ సుప్రీంకోర్టు వరకు వెళ్లి సికింద్రాబాద్ ఆర్మీ ఆసుపత్రిలో మరోసారి పరీక్షలు చేయించుకునేందుకు అనుమతి తెచ్చుకోవటం జరిగింది. అలాగే బెయిల్ కూడా రావటం, ఆ తర్వాత టీడీపీలో రఘురామకృష్ణరాజు చేరి అప్పట్లో తనపై దాడి చేసినటువంటి పోలీసులపై కూటమి సర్కారు వచ్చాక చర్యలు తీసుకుంటారని ఆశించిన పోలీసులు నామమాత్రంగా కేసు నమోదు చేసి వదిలేయటం జరిగింది. దీని మీద రఘురామ చాలా కాలంగా అసంతృప్తిగా ఉన్నారు. ముఖ్యంగా తన మీద దాడి చేయించినట్లు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఐపీఎస్ పివి సునీల్ కుమార్ను కనీసం నోటీసులు ఇచ్చి విచారణకు సైతం పిలిపించకపోవటం మీద అసంతృప్తితో ఉన్నారు. ఈ నేపథ్యంలో గుంటూరు పోలీసులు ఎట్టకేలకు రఘురామ కేసు మీద ఒక ముందుకు కదిలారని చెప్పాలి. ఆయనపై దాడి కేసుకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ను వచ్చే నెల 4న విచారణకు హాజరు కావాలని నోటీసులు అయితే పంపడం జరిగింది. ఆ మేరకు గుంటూరు సిసిఎస్ స్టేషన్కు విచారణకు రావాలని కూడా ఎస్పీ దామోదర్ నోటీసులో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. పివి సునీల్ విచారణ తర్వాత ఈ కేసుపై గుంటూరు పోలీసులు తీసుకునే చర్యల మీద ప్రస్తుతం అయితే ఒక ఉత్కంఠ అయితే కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ సుదీర్ఘ కాలం తరువాత ఆనాటి రఘురామకృష్ణరాజు మీద దాడికి పాల్పడినటువంటి కేసుకు సంబంధించి ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ను పోలీసులు అయితే విచారించబోతా ఉన్నారు. ఆ రోజు అసలు ఏం జరిగింది, ఆ దాడికి సంబంధించి ఎవరెవరు పాల్గొన్నారు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పివి సునీల్ కుమార్ను విచారించబోతా ఉన్నారు. మరి పివి సునీల్ కుమార్ విచారణలో ఎలాంటి వాస్తవాలు చెప్పబోతా ఉన్నారు, ఆ రోజు జరిగిన విషయాల్లో ఎవరు తెర వెనుక ఉండి ఇదంతా కూడా చేయించారు, ఇవన్నీ కూడా మరి పివి సునీల్ కుమార్ వాస్తవాలు బయట పెడతారా లేదా అనేది ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా ఉందనే చెప్పుకోవాలి.